ఈరోజు తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని ఉప్పెనలా ఉవ్వెత్తున తన పాటతో మాటతో రేకెత్తించిన మహనీయుడు అందెశ్రీ గారు ఈరోజు ఉదయం ఏడున్నరకు గాంధీ ఆసుపత్రిలో గుండెపోటుతో హైదరాబాద్లో మరణించారు. అంటే నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు ఆయన మరణ దినం. అందెశ్రీ గారు వరంగల్ జిల్లా జనగామ రేబర్తి గ్రామం మద్దూరు మండలంలో జన్మించారు. అనాథగా పెరిగారు. ఆయన పేరు అందె ఎల్లయ్య. కాలక్రమేణా ఆయన పేరు అందెశ్రీగా మార్చుకోవడం జరిగింది. అందెశ్రీ గారు ఆ రోజుల్లో చదువుకోకుండానే తన సాహితీ మిత్రులతో జానపద కళలను అవపోషణ పట్టి పశువుల కాపరిగా ఉంటూ గొడ్లను కాస్తూ చిన్నప్పుడు అతి దుర్భరమైన జీవితం గడిపి ఈ విధంగా సాహిత్యం ద్వారా ఎదిగి ప్రజా పల్లె పదాలతో ఎదిగి తెలంగాణ ఉద్యమంలో ప్రభంజనమైన పాటలు రాసి ఉద్యమాన్ని ఒక ఊపందించిన మహనీయుడు అందెశ్రీ గారు పంతొమ్మిది వందల అరవై ఒకటి జూలై పద్దెనిమిదిన జన్మించారు. అంటే అరవై నాలుగేళ్ల వయసులో ఈరోజు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిన ఉదయం మరణించడం జరిగింది. ఆయన రాసిన పాట జయ జయ తెలంగాణే పాటను మన తెలంగాణ సంస్కృతి సంపదను అందులో చేర్చి, మన చైతన్యాన్ని చేర్చి, మన ఔన్నత్యాన్ని చేర్చిన ఆ పాటను మనం రాష్ట్ర గీతంగా ఆమోదించుకున్నాం. మొన్న రెండు వేల ఇరవై ఐదు తెలంగాణ ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూన్ రెండున తెలంగాణ రెండు వేల ఇరవై ఐదు పెరేడ్ గ్రౌండ్లో ఆయనకు కోటి రూపాయల నగదు పురస్కారం కూడా అందజేయడం జరిగింది. ఆయన ఆ రోజుల్లో జనజాతర మన గీతం అని ఇట్లా గలగల గల గజ్జల వంటి ఎన్నో జానపద గేయాలను రాసి ఆ పాటలన్నీ ఒక సంపుటిగా ఆవిష్కరించడం జరిగింది. ఆయన ఇంకొక పాట అందరూ విన్నదే ఎర్ర సముద్రం సినిమాలో కూడా పెట్టడం జరిగింది. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే ఆ పాటలో ఎంత మానవత్వం గురించి తను సృజించని అంశమే లేదు, అంత గొప్పగా ఆ పాట రాయడం జరిగింది. కనుక అందెశ్రీ గారు రాసిన పాటలు మలిదశ ఉద్యమానికి మన తెలంగాణ సాధనకు ఎంతో తోడ్పడ్డాయి. మొన్న కొల్లాపూర్లో ఆర్ఐడి అల్యూమినాలో కూడా ఆయన అక్కడికి రావడం జరిగింది, తన గానాన్ని వినిపించడం జరిగింది. ఆ రోజు రాజారాం సార్ మేము ఆయనతో ఫోటోలు కూడా దిగాం. ఒకరోజు అక్కడ ఉండి ఆ ఆర్ఐడి అల్యూమినియాను పండింపజేసిన మహనీయుడు తన జానపద గేయాలతో మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు అనే పాట ఆంధ్రప్రదేశ్ విశ్వవిద్యాలయంలో సిలబస్గా కూడా విద్యార్థులకు పెట్టడం జరిగింది. ఈ విధంగా ఆయనకి ఎన్నో అవార్డులు కూడా వరించాయి. లోక కవిగా, తర్వాత సుద్దాల హనుమంతు గారి అవార్డు, దాశరథి అవార్డు, ఎన్నో అవార్డులు, ప్రజా అవార్డులు వచ్చాయి. ప్రజా జీవితంలో ఒక మచ్చుతునకగా మిగిలిపోయిన మహనీయుడు అందెశ్రీ గారు. కనుక ఈ తెలంగాణ రాష్ట్ర గీతం సాధించుకున్నాక, అంటే తెలంగాణ సాధించుకున్నాక ఆయన రాసిన జయ జయ తెలంగాణ మనం ఆయన ఆయనకు స్మృతిగా, అంటే ఆయన రాసిన పాట ఈరోజు ఆయన మరణించిన ఆ పాట మన తెలంగాణ గుండెల్లో మిగిలిపోతుందని ముగిస్తున్నాను.